బహుళ ప్రయోజనాలు ఉండేలా మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు అత్యంత అధునాతనంగా నిర్మించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. తాగునీరు, వరద నిర్వహణకు ఉపయోగపడేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు. గాంధీ సరోవర్ వద్ద ఓఆర్ఆర్పై గేట్వే ఆఫ్ హైదరాబాద్ స్వాగత తోరణం ఏర్పాటు చేయాలని చెప్పారు. బాపుఘాట్ వద్ద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఐకానిక్ టవర్ నిర్మించాలని తెలిపారు. 2 నెలల్లో టెండర్లు పిలిచేలా వేగంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు.
మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టుపై అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు ఓఆర్ఆర్ వరకు కోర్ అర్బన్ సిటీలో అనేక ప్రయోజనాలు ఉండేలా డిజైన్ చేయాలన్నారు. హైదరాబాద్లో తాగునీరు, వరద నిర్వహణకి ఉపయోగపడేలా మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు రూపొందించాలని సూచించారు. వివిధ దేశాల్లో అమలులో ఉన్న రివర్ ప్రాజెక్టు నమూనాలు పరిశీలించాలని చెప్పారు. హిమాయత్ సాగర్, గాంధీ సరోవర్ దగ్గర ఓఆర్ఆర్పై గేట్వే ఆఫ్ హైదరాబాద్ నిర్మించాలని సూచించారు. ఓఆర్ఆర్కు ఒకవైపు ఎకో థీమ్ పార్క్ అభివృద్ధి చేసి మరోవైపు బాపుఘాట్ వద్ద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన భారీ ఐకానిక్ టవర్ నిర్మించాలని ఆదేశించారు. ఎకో థీమ్ పార్క్ నుంచి ఐకానిక్ టవర్ కు చేరుకునేందుకు వీలుగా ఎలివేటెడ్ గేట్వే నిర్మించి దాన్ని గేట్వే ఆఫ్ హైదరాబాద్ గా డిజైన్ చేయాలని నిర్దేశించారు. బాపుఘాట్ చుట్టూ ప్రాంతాన్ని వరల్డ్ క్లాస్ జోన్ గా ఆకట్టుకునేలా డిజైన్ చేయాలని చెప్పారు. హిమాయత్ సాగర్ వద్ద అప్రోచ్ రోడ్డు నుంచి అత్తాపూర్ వైపు వెళ్లేందుకు కొత్త ఫ్లైఓవర్ నిర్మించాలని సూచించారు. గాంధీ సరోవర్ చుట్టూ కనెక్టివ్ కారిడార్లా కొత్త ఫ్లైఓవర్ ఉండాలని తెలిపారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా గాంధీ సరోవర్ కు చేరుకునేలా ఫ్లైఓవర్ ఉండాలన్నారు. గాంధీ సరోవర్ వద్ద ఐకానిక్ టవర్ ఎంత ఎత్తులో నిర్మించవచ్చనే అధ్యయనం చేయాలన్నారు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలు హైదరాబాద్ తాగునీటి అవసరాలను మరింత తీర్చేలా ప్రణాళిక చేయాలన్నారు. మూసి పరివాహక ప్రాంతానికి ఇరువైపులా స్థలం వృధా కాకుండా అండర్ గ్రౌండ్లో భారీ వాటర్ స్టోరేజీ పంపులు నిర్మించి అక్కడి నుంచి వాటర్ ట్రాన్స్పోర్ట్ జరిగేలా ఏర్పాట్లు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. గాంధీ సరోవర్ను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేసేందుకు వాటర్ ఫ్లో స్టడీస్ పక్కాగా చేసుకోవాలని అధికారులను అప్రమత్తం చేశారు. 2 నెలల్లో టెండర్లు పిలిచేందుకు వీలుగా పనుల్లో వేగం పెంచాలని సీఎం ఆదేశించారు. హైదరాబాద్లో వరద నీటితో ఇబ్బందులకు చెక్ పెట్టేలా మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టుకు ప్రణాళిక చేయాలని తెలిపారు. హుస్సేన్ సాగర్, దుర్గం చెరువు, మీరాలం ట్యాంక్తో పాటు నగరంలోని జలాశయాలు, నాలాలను మూసీకి అనుసంధానం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు.